మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Unique Varma ప్రేక్షకులకి మీ కందికుప్ప రవికాంత్ నమస్కారాలు. గత ఆరు మాసాల నుంచి ఆరోగ్యరీత్యా బాగోపోవటం వల్ల మీ ముందుకు ఎలాంటి వీడియోలు తీసుకురాలేకపోయాను. ఇక నుండి యథాలాపంగా కంటిన్యూగా జ్యోతిశాస్త్రం మీద విశ్లేషణ చేస్తూ తెలియని వారికి ఈ విద్య గురించి తెలియజేయడానికి మీ ముందుకి మళ్ళీ తిరిగి వస్తున్నాను. గతంలో మీకు నేను చాలా ఎపిసోడ్లో చాలా రకాలుగా జ్యోతిశాస్త్రం మీద చెప్పడం జరిగింది. అలాగే ఉచ్చస్థితి ఉన్నటువంటి గ్రహాల గురించి కూడా చెప్పడం జరిగింది. జాతక చక్రం మనం వేసినప్పుడు ఏదైనా జాతకుడిది ఆ లగ్నాదిగా గ్రహాలు కొన్ని కొన్ని స్థానాల్లో పడతాయి. అందులో మంచి స్థానాలు ఉండొచ్చు, చెడు స్థానాలు ఉండొచ్చు, మిశ్రమ ఫలితాలు ఇచ్చే స్థానాలు కూడా ఉండొచ్చు. అయితే అతి గొప్ప స్థానాలు ఏమిటంటే ఉచ్చస్థితి ఉన్న స్థానాలు. ఏ గ్రహమైనా ఉచ్చస్థితిలో ఉంటే కనుక ఎలా ఉంటుందనే మాట గతంలో మనం చెప్పి ఉన్నాను. అయితే ఇప్పుడు నీచ గ్రహాల గురించి కూడా చూద్దాం. ఆ నీచ గ్రహాల్లో మొట్టమొదటిది మనం చెప్పబోయే గ్రహం ఈ రోజున శుక్రగ్రహం. శుక్రుడు నీచ పెడితే ఆ నీచత్వం ఆ జాతక ఆ జాతకుని మీద ఎలాంటి ప్రభావం చూపుద్ది అనే విషయాన్ని తెలియజేస్తాను. శుక్రుడు కన్యారాశిలో కనుక ఉంటే కనుక అది నీచ స్థితి శుక్రగ్రహానికి. అసలు చెప్పాల్సి వస్తే రాక్షస గురువు శుక్రాచార్యుడు, దేవతల గురువు బృహస్పతి. ఇది గతంలో మీకు చెప్పన్నాను. అయితే రాక్షస గురువు అయినటువంటి శుక్రుడు నీచ పడితే ఎలా ఉంటుందో, ఎంత నీచత్వంగా ఉంటుందో అనేది ఇవాళ చెప్పుకుందాం. శుక్రుడు కన్యారాశిలో ఉంటే నీచత్వం అని చెప్పాను కదా. ఈ శుక్రుడు కన్యారాశిలో ఉండగా జన్మించిన జాతకులు, అది స్త్రీ అయినా పురుషుడైనా ఎలా ఉంటారన్నమాట చెప్పుకుందాం. వీరు మందబుద్ధి గలవారు, ఆచారహీనులు, దైవదూషణ చేయవారు, నిత్యము ధర్మరహితులు, యుద్ధప్రియులు అవుతారు. ఎప్పుడు గొడవలు కొట్లాటలు కలిగి ఉంటారు అన్నమాట. అలాగే అనేక నీచ కర్మలు దుష్కర్మలు చేయవారు అంటారు. వంశానికి చెడ్డ పేరు తెచ్చేవారు అంటారు. జోద క్రీడలు పట్ల ఆసక్తి, అలాగే మద్యపానం, ధూమపానం ఎక్కువగా చేయవారై ఉంటారు. స్త్రీలోలత ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ స్త్రీలోలత ఎలా ఉంటుందంటే తన పర భేదాలు ఉండవు, వావి వరుసలు ఉండవు. తనకన్నా ఎక్కువ వారితోనూ, తనకన్నా చిన్న వారితోనూ, తన ఎలాంటి వారితోనైనా రమించేవారనే మాట చెప్పండి. అలాగే వీరు ఏ విద్యలో ఎందు రాణించలేరు. పిత్రాజిత స్వాజితాలను నష్టపరుస్తారు. ఏది కలిసి రాదు. వ్యాపారాలు కూడా కలిసి రావు. మిత్రులు కూడా కలిసి రారు. మిత్రులతో సఖ్యతగా ఉండరు. వీరికి తల్లి, తండ్రి, సోదర సోదరిమణులు, బంధుమిత్రాదులు, స్నేహితులు ఎవరు ఎవరు వీళ్ళకి అక్కర్రారు, వీరు వాళ్ళకి ఉపయోగపడరు. అంటే అంత చండంగా చండాలంగా వీరి ప్రవర్తన శుక్ర శుక్ర గ్రహం నీచులో ఉంటే జరుగుతుంది అన్నమాట చెప్పారు. ధర్మరహితుడు, దాన ధర్మాల మీద ఆసక్తి ఉండదు. గురు పెద్దలను దూషించువాడై ఉంటాడు. దైవారాధన ఉండదు. అలాగే ఎవరి వ్యక్తి ఏ ఏ వ్యక్తి అయినా ఏ వ్యక్తితోనైనా వెకిలి చేష్టలు చేస్తూ, హీనాతిహీనంగా మాట్లాడుతూ, బూతులు మాట్లాడుతూ, వారిని ఎగతాళి చేస్తూ ఉంటారు. అలాగే ఈర్ష్యాద్వేషాలు కడు మెండుగా ఉంటాయి వీరికి. బద్ధకస్తులు, ఏ పని చేయవారన్నమాట ఇందాకే చెప్పడం జరిగింది. అలాగే వీరు వివాహ విషయంలో ఆసక్తి చూపరు. ఎప్పుడు నిరంతరం వాయిదా వేస్తూ ఉంటారు. పెద్దలు, తల్లిదండ్రులు, వాళ్ళు వీళ్ళు ఎవరై పెళ్లి చేసుకోరా బాబు అంటే చేసుకోరు. వీళ్ళకి ఎప్పుడు వివాహాన్ని వాయిదా వేస్తూ ఉంటారు. నిరంతరము స్త్రీ సావాసాలు కలవారై అన్య స్త్రీ సంబంధాలతో, నీచ స్త్రీ సంబంధాలతో, జారణీ స్త్రీలతో సంబంధాలు కలిగి ముందుకెళ్తూ ఉంటారు. ఇందాక ఇందాక చెప్పాను వావి వరుసలో ఉండవు అనే మాట చెప్పాను. అలాగే ఒకవేళ వివాహం అయినాను కలత్ర భేదాలు కలిగి కలత్ర నష్టాలు కలిగి ఉంటారు. భార్య రూపవతి అయిన అయినప్పటికీ, ఎంత సుకుమారి సౌందర్యవతి అయినప్పటికీ బయట తిరుగుళ్ళకి ఎక్కువగా అలవాటు పడతారు. నిరంతరం పరస్త్రీల పట్ల కాంక్ష కలిగి ముందుకెళ్తుంటారు. అలాగే కొంతమంది వీళ్ళలో చూడాల్సి వస్తే అది స్త్రీలైనా పురుషులైనా వీళ్ళకి నపుంసకులై ఉంటారు. పుంసత్వం తక్కువగా ఉంటుంది స్త్రీల్లో అయినప్పటికీ పురుషులైనప్పటికీ. నపుంసకులు కూడా కొంతమంది ఈ శుక్రగ్రహం నీచపడితే మనం చూస్తూ ఉంటాం, నపుంసకులని పెళ్లి చేసుకోవడని ఏంటి అనేది. ఇది శుక్రగ్రహం నీచపడటం వల్లే. అలాగే స్వలింగ సంపర్కం కూడా ముందుకు వెళ్తుంటారు. ఇది కూడా శుక్రగ్రహం నీచపడటం వల్లే జరుగుతుంది అన్నమాట మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే భార్య అయినా ఏ స్త్రీ అయినా సరే వీరు వారితో రమించేటప్పుడు రాక్షసత్వం కలిగి చేస్తూ ఉంటారు. అలాగే స్త్రీ అయినా సరే భర్త ఎంత సుందరుడు సుకుమారుడు అయినప్పటికీ తన కింద పనిచేసే వారితోనూ పక్కింటి వాళ్ళతోనో పొరింటి వాళ్ళతోనో, క్షమించండి ఎలా అన్నందుకు, మనం ఎన్నో అక్రమ సంబంధాలు, ఈ అక్రమ సంబంధాలు కలిగి భర్తను చంపేయడం, ప్రియుడిని చంపేయడం, అలాగే ప్రియుడితో కలిసి ఇంకే చెడు దుష్కర్మలు చేసే వాళ్ళందరూ, అలాగే పురుషుడైనా స్త్రీ అయినా ఇలాంటి చెడు లక్షణాలు కలిగే వాళ్ళందరూ శుక్రుడు నీచ స్థితిలో ఉన్నప్పుడే జరుగుతూ ఉంటాయి. అంత భయంకరమైన స్థితి ఉంటుంది. దాంపత్య జీవనం వీరికి నూటికి తొంభై మందికి వీరికి సరిగా ఉండదన్నమాట చెప్పడం జరుగుతుంది. ఈ శుక్రుడు ఈ నీచ వల్లే ఈ ఈ నోటిపట మా ఏది మాట్లాడినా బూతు మాటతోనే మాట్లాడతాడు. బూతులు బూతు మాట్లాడటం, అలాగే నిందలు, మికిలి చేష్టలు ఏం చేస్తారు కూడా మరొకసారి చెప్పడం జరుగుతుంది. నిరంతర భోగాలాసన, వస్త్ర పూమాలికల పట్ల ఆసక్తి పెద్దగా ఉండదు. ఏదైనా సృష్టి సృష్టిస్తాం వేరు, దాన్ని చెడగొట్టడం వేరు. చెడగొట్టడానికి వీళ్ళు ముందుంటారు. అలాగే వీరికి నిరంతరం వీళ్ళకి స్త్రీ అయినా పురుషులైనా వీళ్ళకి, స్త్రీలకైతే వక్షస్థల మన మర్మాంగములకు సంబంధించిన వ్యాధులు, పురుషులైతే కనుక పురుషాంగ పురుషావయాలకు సంబంధించిన వ్యాధులు అనేటువంటి రోగాలతో రుష్టులతో జీవిస్తూ ఉంటారు. అలాగే మూర్ఛ వ్యాధి, అలాగే కుష్టు తత్సంబంధ వ్యాధులు వీళ్ళకి వస్తాయన్నమాట చెప్పడం జరుగుతుంది. ఇది శుక్రుడు నీచి పడితే ఎలా ఉంటుంది. ఉచ్చి పడితే ఉచ్చ స్థితిలో ఉన్న కనుక శుక్రుడు ఉచ్చలో ఉంటే కనుక ఎలా ఉంటుంది అన్నమాట గతంలో చెప్పాను, చాలా గొప్పగా ఉంటుంది అన్నమాట చెప్పాను. అదే గ్రహం నీచి పడితే ఎంత ఘోరంగా ఉంటుంది అన్నమాట మీకు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మనం నీచ పడుతుంది, ఈ నీచ పడినప్పుడు జాతకం అబ్బో చండాలంగా ఉంటుంది అన్నమాట అనుకోవద్దు, ఎంత ఘోరంగా ఉంటుంది అనుకోవద్దు. లగ్న లగ్నానికి ఆ శుక్రుడు నీచి పెడితే ఎలా ఉంటుందో మార్పులు చేర్పులు ఉంటాయి. కొన్ని కొన్ని లగ్నాలకి అతి చండాలంగాను, కొన్ని కొన్ని లగ్నాలకి కొంచెం మధ్యమంగాను, కొన్ని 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 లగ్నాలకి మిశ్రమంగాను, కొన్ని లగ్నాలకి కొద్దిగా మేలు చేసే విధంగాను ఉంటుంది. మనం పన్నెండు లగ్నాల గురించి, పన్నెండు లగ్నాల్లో శుక్రుడు నీచి పెడితే ఎలా ఉంటాడు అనమాట తదుపరి ఎపిసోడ్లో ఒక్కొక్క ఎపిసోడ్లో చెప్పుకుంటూ ముందుకెళ్దాం. అప్పటి వరకు మీకు కొద్దిగా గ్యాప్ ఇస్తున్నాను.